జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరియు ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి ఏపీఎంఆర్పిఎస్ కొన్ని మాదిగ సంఘాలు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఆంధ్రప్రదేశ్లో మాదిగలకు అండగా నిలవాలని, ఆంధ్రప్రదేశ్లో వెనుకబాటుతనానికి గురవుతున్న మాదిగలను గుర్తించి వాళ్ళకి సమాన గౌరవాన్ని, సముచిత స్థానాన్ని కల్పించాలని, ఇప్పటికే ప్రభుత్వం అండగా నిలబడిన భవిష్యత్తులో సంపూర్ణ స్థాయిలో మాదిగలకు గౌరవాన్ని ఇచ్చే విధంగా ప్రభుత్వం అండగా నిలబడాలని ఈరోజు ముఖ్యమంత్రి గారిని బస్సు యాత్రలో తణుకు దగ్గర కలవడం జరిగింది. సానుకూలంగా స్పందించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో అండగా నిలబడ్డామని, భవిష్యత్తులో కూడా అండగా నిలబడతామని మాట్లాడటంతో పాటు కొంతమంది చేస్తున్నటువంటి వర్గీకరణ అంశంపై ముఖ్యమంత్రి వ్యతిరేకంగా ఉన్నాడనేటువంటి వాదాన్ని తిప్పికొట్టే విధంగా ఆ అంశం మీద సుప్రీంకోర్టు నిర్ణయానికి కట్టుబడి ఉంటామని, దాని మీద ఎలాంటి అపోహలు అవసరం లేదని, మాదిగలను అభివృద్ధి చేసే విధంగా ముందుకు తీసే విధంగా తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని, దళితులను రెండు కళ్ళుగా భావించి ఇద్దరికి సమాన అవకాశాలు ఇవ్వడంతో పాటు సముచిత స్థానాన్ని కల్పించి ఇద్దరిని అభివృద్ధి పదంలో నడిపిస్తానని చెప్పని ముఖ్యమంత్రి గారు స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడంతో మాదిగలకు అండగా నిలబడతామని చెప్పడంతో ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరియు కొన్ని సంఘాలకు ఉండబడిన మేమందరం కూడా రేపు జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు పేద వర్గాల గెలుపుగా భావిస్తూ ఆయనని గెలిపించే విధంగా ముందుకెళ్లాలని, జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహిస్తున్నటువంటి అనేక సంక్షేమ పథకాల ద్వారా ఇప్పటికీ పేద వర్గాలకు జరిగిన మేలును వివరిస్తూ మరింత కాలంలో మళ్ళా ముందుకు వెళ్ళే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం పనిచేయాలని చెప్పని మేము నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి నా మాదిగ ప్రజలందరికీ, ఉపకులాల ప్రజలందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. 30 ఏండ్లుగా మాదిగలను మోసం చేస్తూ 30 ఏండ్లుగా వర్గీకరణ చేస్తానని ఎన్నికల ముందు, గెలిచిన తర్వాత వర్గీకరణ చేయకుండా ఆంధ్రప్రదేశ్లో మీటింగులు పెట్టుకోనికుండా అడుగడుగున అవమానిస్తూ ఎంఆర్పీఎస్ ఉద్యమాన్ని అధఃపాతాళానికి తొక్కినటువంటి మోసగాడైన చంద్రబాబు వైపు మాదిగలు చూడొద్దని, అదేవిధంగా అధికారంలోకి వస్తే 100 రోజుల్లోనే వర్గీకరణ చేస్తామని చెప్పని 10 సంవత్సరాలు గడుస్తున్నా ఒక్కరోజు కూడా వర్గీకరణ అంశాన్ని పార్లమెంటులో ప్రస్తావించకుండా సుప్రీంకోర్టుకు తోసేసి సుప్రీంకోర్టులో వర్గీకరణ సమస్యని పక్కన పెట్టే విధంగా చేసినటువంటి భారతీయ జనతా పార్టీ మనువాద మోసాన్ని కూడా గమనించి మనువాద బీజేపీకి, మోసగాడైనటువంటి చంద్రబాబు నాయుడుకి ఆ విషకవిగిరిలోకి మాదిగలు చేరొద్దని, లౌకికవాదిగా, ప్రజాస్వామికవాదిగా అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాలని చెప్పిన సందర్భంగా తెలియజేసుకుంటూ మాదిగలకు సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి అణగారిన వర్గాల ప్రజలు జగన్ గారి గెలుపు పేద వర్గాల గెలుపుగా భావించి రేపు జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో జగన్ గారి గెలుపుకు కృషి చేయాలని చెప్పని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సంఘంతో పాటు అన్ని కులాల సంఘాలతో పాటు నా మాదిగ ఉప కులాల ప్రజలందరూ కూడా సవినయంగా పిలుపునిస్తా ఉన్నాం.
మాదిగ సంఘాల అధ్యక్షులందరూ కలిసి తణుకులో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి కొన్ని విషయాల మీద సీఎం గారితో చర్చించి భవిష్యత్తులో ఏవైతే మాదిగ సామాజిక వర్గంలో ఉన్నటువంటి మాదిగలందరూ ఆర్థికంగా ముందుకు వెళ్ళడం కోసం ఏ అంశాలు అయితే ఉన్నాయో అంశాల మీద పూర్తిగా చర్చించి ఈరోజు ముఖ్యమంత్రి గారిని కలిసి రావడం జరిగింది. అదేవిధంగా కలిసినటువంటి అంశాల మీద రేపు భవిష్యత్తులో మాదిగలకి ఏ విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తే కనుక మాదిగలకు కావాల్సిన అంశాలన్నీ కూడా ఈరోజు పార్టీ ఆఫీసులో పెద్దలు సజ్జల గారి దగ్గరికి కూర్చొని ఆయనతో మాట్లాడి ఈరోజు మీడియా ద్వారా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలం, మాదిగ సంఘాల అధ్యక్షులు ఎవరైతే పాల్గొన్న వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి ఓటు బ్యాంకుతో మాదిగలు కూడా వైసీపీ పార్టీ వైపు ఉన్నాము, మోసం చేసే పార్టీల వైపు మాదిగలు లేవని నిరూపించడం కోసం జూన్ 4వ తేదీన రాష్ట్రంలో రాబోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఇదే ఈ రాష్ట్రంలో ఉన్న మాదిగలందరం కూడా ఓటుతో వేసి మాదిగల యొక్క శక్తిని కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుపు కోసం వాడాలని కూడా తెలియజేస్తున్నాం.